Royal History Channel కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం లేపాక్షి చరిత్ర రెండవ భాగం విందాం.
ఇప్పుడు సిమెంట్ ప్యాక్ చేసినారు. ఇదే మాదిరి అటు సైడ్ కూడా క్రాక్స్ ఉన్నాయి. పగిలిన దాంట్లో పూజ చేయకూడదని రాజు అప్పుడే కాశీకి పోయి ఆ లింగం తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసినాడు. అప్పుడే అంటే 1538లోనే. ఇక్కడ ఈశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఇంకా లింగానికి పూజలు చేస్తారు. ఎదురుగా నంది ఉండాలి కదా అని దీని ఎదురుగా ఊరి బయట పెద్ద కొండ ఉంటే ఆడ నంది చెక్కినారు.
పెట్టారు.
మళ్ళీ మీరు పోయేటప్పుడు దారిలో చూస్తారు. అది నెంబర్ 1 ఇండియాలోనే. 16 అడుగుల హైట్ ఉంటుంది, 27 పొడవు, ఏకశిల లేపాక్షిపుడు నెంబర్ 1.
ఓకే.
రెండవది తంజావూరులో ఉంది, మూడవది మైసూర్లో ఉంటుంది, నాలుగోది బసవనగుడి బెంగళూరులో ఉంటుంది. ఇంకా అన్ని చిన్న చిన్న లేపాక్షిదే నెంబర్ 1.
అంతకన్నా పెద్దది ఏది? తంజావూరుదా?
వాళ్ళ అక్క జాతర
ఇంకా వీళ్ళు ఏడుగురు అక్కమ్మ గారులు అంటాం మనం. కొన్ని ఏరియాలో వీళ్ళకి సప్తమాతృకలు అంటారు.
పెట్టాను, పెట్టాను, తీసాను.
వాళ్ళ పేర్లు వచ్చేసి బ్రాహ్మి, వైష్ణవి, ఇంద్రాణి, వారాహి, కౌమారి, మహేశ్వరి, పరమేశ్వరి. ప్రతి ఒక్క ఊర్లో పూజలు చేస్తారు. పార్వతీదేవి డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్ అన్నమాట. మళ్ళీ ఇటు కూడా
ఇట్లా బాగా.
ఈ పైన సార్ కాళహస్తి ఏమైనా ఐడియా ఉంటే మీకు తిరుపతి దగ్గర ఆ స్టోరీ చూపెట్టేసినారు.
ఉంది, ఉంది. ఉంది.
3 లింగాలు కనిపిస్తున్నాయి. ఫస్ట్ లో లింగం, దానిపైన చూడండి స్పైడర్ పూజ చేస్తుంది. స్పైడర్ అంటే సాలెపురుగు. మధ్యలో ఏమో భక్త కన్నా పూజ చేస్తున్నాడు. ఇక్కడేమో ఏనుగు పూజ చేస్తూ ఉంటది. ఏనుగు తొండానికి లింగానికి మధ్య పూలారం లాగా ఉంది చూడండి. పూలారం కాదు, నాగపాము. అది పాము ఏనుగు ఒకే లింగానికే పూజ చేస్తున్నాయి.
అబ్బా, అదే కాళహస్తి.
శ్రీకాళహస్తి అనేది సంస్కృత పదం. శ్రీ అంటే సాలీడు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. అది పాత గుడి కాబట్టి ఆ స్టోరీ మనకి చూపెట్టి. అలా ఇక్కడ వినాయకుడు పూజ. ఈ కొండకే చెక్కారు వినాయకుడు. మనం ఏదైనా కార్యం చేయాలంటే మొట్టమొదటి మనం వినాయకుని ఫోటో పెట్టి ఎలాగైతే పూజ చేస్తామో, ఈ గుడి కట్టేటప్పుడు విరూపన్న ఫస్ట్ ఈ కొండలోనే వినాయకుని చెక్కించి ఇతని పూజలు జరిపినాకే గుడి కట్టడం మొదలు పెట్టారు. ఇది స్టార్టింగ్ పాయింట్. కింద వాహనం కూడా చూపించేశారు మీకు, ఎలక వాహనం, మూషిక వాహనం. ఇది కొంచెం ఎర్రగా కనిపిస్తుంది. ఊర్లో జనాలు ఏంలే, పండగ రోజు కుంకుమ సింధూరం అంతా పూస్తుంటారు కాబట్టి మనకి ఇది కొంచెం ఎర్రగా కనబడుతుంది. సేమ్ స్టోన్ సార్, వేరే స్టోన్ కాదు.
కాదు.
గుడి కట్టేకి ఆయన విరూపన్న స్టార్ట్ చేసిందే ఈ ప్లేస్ లో. మనం వాడికి పోతాం.
ఇప్పుడు చూడు, ఈ మంటపము కట్టడం మధ్యలోనే ఆగిపోయింది బ్రో. అప్పటికి ఫండ్స్ అయిపోయినాయంట ఆ రాజు దగ్గర.
మీరు నిలబడుకోండి సార్. ఇది మ్యారేజ్ హాల్, అన్ఫినిష్డ్ అండి, రూఫ్ వేయలే, కొంచెం కొంచెం వేశారు, సగంలో ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అనేదే కథ.
ఇది ఈశ్వర పార్వతికి గాను కళ్యాణ మంటపం అని ఆయన విరూపన్న కట్టిస్తున్నాడు. ఇది కట్టే టైంలో డబ్బులు ఇస్తున్న రాజు పెనుగొండలో అచ్యుత దేవరాయలు చనిపోతాడు. రాజు కొడుకులు లేరు. ఆ ప్లేస్కి అల్లుడు వస్తాడు, రామరాయలు అని కొత్త రాజు. వాడికి గుడి కడతా ఉంటే తెలియదు, ఖజానాల నుంచి డబ్బు తెచ్చి ఖర్చు పెడతా ఉంటే తెలియదు. కొంతమంది ఎనిమీస్ ఉంటారు సార్ ఈడ. విరూపన్న కాకున్న వాళ్ళు పోయి కొత్త రాజుకి చాడీలు చెప్తారు, రాజా నీ ఖజానా డబ్బంతా వేస్ట్ చేస్తా అన్నాడు, డబ్బులన్నీ సొంతానికి వాడుకుంటా అన్నాడు. రాజు కాడ కోపం వచ్చి వెంటనే విరూపన్న కీడ్చుకుని వచ్చి రెండు కండ్లు పెరికేసేయండి అని ఆర్డర్ చేస్తారు. ఇక్కడికి వస్తారు సైనికులు ఈడ్చుకుపోయికి. వీడు ఆలోచన చేస్తారు, ఆడపోతే కండ్లు పీకేస్తాడు రాజు, వాళ్ళ ఎదురు నేనెందుకు అవమానం పొందాలని విరూపన్న ఇదే జాగాలో ఆయన ఆయన రెండు కండ్లు పీకి విసిరి ఆడ గోడ కొట్టినట్టు చూడండి. ఆ రోజు పడిన కండ్ల గుర్తులు అవి ఎర్రగా. ఆ రోజు కారిన రక్తపు మరకలు. జరిగింది ఎప్పుడా ఇది? 1538లో జరిగింది. 1538 నుంచి బ్లడ్ మార్క్స్ అట్లాగే ఉంది. ఎండకి ఎండుతా ఉంది, అది పోదు. వర్షం వచ్చినా తడుస్తూ ఉంటుంది, అయినా పోలేదంటే ఇదొక భక్తికి నిదర్శనం అంటారు.
మహత్యం.
ఆ విధంగా గుడి కట్టించిన ట్రెజరర్ విరూపన్న కళ్ళు పోయినాయి, కళ్యాణ మండపం అయిపోయారు. తర్వాత వస్తారు సార్ ఇంకా నవాబులు, ఇంకా వాళ్ళేం గుళ్ళు కట్టలే. మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, లోపల పిల్లర్ చెక్ చేశారు 1902లో.
అంతేలే.
ఇక్కడికి వచ్చి దాన్ని వాళ్ళు బ్లడ్ షాంపులు ఎత్తుకోపోయి చెక్ చేస్తే అప్పుడే వాళ్ళది రియల్ హ్యూమన్ బ్లడ్ అని ప్రూవ్ చేశారు 1902.
చూడు.
కళ్ళు పోయింది 1538. అట్లా పోదాం. ನಿಮ್ಗೆ ಅರ್ಥ ಆಯ್ತಾ? ನಾನು తెలుగు నాకు ಹೇಳಿದ್ದು ಅದು ಯಾಕಂದ್ರೆ ಇವ್ರಿಗೆ రికార్డ్ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರಲ್ಲ, ಅದಕ್ಕೆ ನಾನು తెలుగుನಲ್ಲಿ ಹೇಳ್ತಾ ಇರೋದು. ఒక సెకండ్ సార్. ఈడ కుంకుమ ఎలా పెట్టుకోవాలో ఏమి చూపిస్తుంది. She Darpana Sundari. Left hand mirror, right hand ring finger, ఇలా పెట్టుకోవాలి కుంకుమ. This the perfect method. కానీ చాలా మంది మీరు డైరెక్ట్గా ఇట్లా పెట్టుకుంటారు సార్. ఇప్పుడు లేడీస్ అరిచేయి చూస్తూ కుంకుమ పెట్టుకుంటే ఆయుష్ తగ్గుతుందట. ఎలా పెట్టుకోవాలి అది పద్ధతి మనకి ఏమి చూపిస్తాను. పెళ్ళప్పుడు పూజారి చెప్తాడు, భర్తతో ఎలా పెట్టిస్తాడు కదా, అది పద్ధతి. మళ్ళీ 18
వీరన్న ఇవ్వు రాజానా ఆయన జమీందారు?
కాదు, మినిస్టర్, క్యాషియర్,
విరూపన్న క్యాషియర్, వీరన్న అనేవాడు ఆయన సైన్యాధిపతి.
ట్రెజరర్,
సేనాధిపతి.
ఇద్దరు అన్నదమ్ములే.
అంతా విజయనగర విజయనగర.
ట్రెజరర్ అని చెప్పండి.
విజయనగరం.
ట్రెజరర్.
నేను చెప్పేది పెళ్లి, ఈశ్వర పెళ్లి జరిగింది కైలాసంలో. ఎలా జరిగిందో ఇవి చూపించేశారు. ఈశ్వర పార్వతికి పెళ్లి జరుగుతుంది. పూజారి వచ్చినాడు, పురోహితుడు ఋషి అగస్త్య మహాముని వచ్చినాడు పెళ్లి జరిపిద్దామని. ఈశ్వరకి బాసిగమని కట్టారు, మన ఇంట్లో కడతారే అట్లా. పార్వతీదేవి కూడా. ఈశ్వర పార్వతి 4000 పట్టుకున్నాడు. ఎందుకంటే 4 వేదాలు ఉన్నాయి, ఋగ్వేద, యజుర్వేద, సామ, వేదం. 4 దిక్కులు ఉన్నాయి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ. ఆ విధంగా 4 వేదాలు 4 దిక్కుల సాక్షిగా నేను నిన్ను భార్యగా స్వీకరిస్తా ఉన్నానని దీని అర్థం. ఈ తర పెళ్లి కైలాసంలో జరుగుతుంది. ఈ పెళ్లి చూసేకి దేవతలు ఋషులంతా వచ్చి అడుగుతున్నారు. ఎవరెవరు వచ్చిండ్రో అడిగిరా అని చెప్తాను. వీళ్ళంతా పెళ్లికి వచ్చిన విఐపీస్. మీకు వాస్తు అంటే ఏమైనా ఐడియా ఉంటే సార్, దీంట్లో అష్టదిక్పాలకులు వచ్చినారు. తూర్పు ఈ పక్కన, ఉత్తరం ఈ పక్కన, నార్త్ ఈస్ట్ కార్నర్ దేవమూల అంటాం ఇది.
పక్కరండమ్మా.
ఈశాన్యంలో ఈశ్వరుడే is vehicle bull, Nandi వాహనంలో వస్తాడు ఈశ్వరుడు కళ్యాణ మంటపంలోకి. వచ్చినాక అతనికి అలంకారం చేస్తారు పెళ్లి కొడుగ్గా ఈ విధంగా.
అల్లుని కాళ్ళు కడదామని పార్వతి మదర్ వచ్చింది, మైనాదేవి చేతిలో బొకే పట్టుకొస్తుంది, ఫ్లవర్. పార్వతి ఫాదర్ వస్తాడు, ఈయన హిమవంతుడు చెంబులో నీళ్లు తీసుకొని వస్తాడు, అల్లుని కాళ్ళు కడిగి కన్యాదానం చేద్దామని. దేవేంద్రుడు వచ్చి తూర్పుకు నిలబడతాడు, చేతిలో వజ్రాయుధం పట్టుకొని ఐరావతం తెల్ల ఏనుగు పైన వస్తాడు. ఆయన అగ్నిదేవుడు సౌత్ ఈస్ట్ అది అగ్నిమూల గొర్రె పైన వస్తాడు, రెండు తలలుండేది అగ్నికి. యమధర్మరాజు దక్షిణానికి నిలబడతాడు, ఎనుపోతు వాహన పైన వస్తాడు. వశిష్ఠుడు ఋషి కూడా పెళ్లికి హాజరవుతాడు, వశిష్ఠ మహాముని. ఈయన వరుణుడు అంటే వానదేవుడు పడమర పక్కుంటాడు, క్రోకడైల్ మొసలి వాహన పైన వస్తాడు. ఈయన బృహస్పతి దేవతలకంతా ఈయనే గురు. ఇక్కడ 3 హెడ్స్ ఉండేది దత్తాత్రేయుడు, పక్కన విష్ణువు కూడా. ఇద్దరు వీళ్ళు పెళ్లికి హాజరైనారు. ఆయన వాయుదేవుడు వాయుములో వచ్చి నిలబడతాడు, వాహనము జింక పైన వస్తాడు. ఈయన కుబేరుడు వస్తాడు, ధనాధిపతి, గుర్రం పైన వచ్చినాడు కుబేరుడు. కుబేరుడేమో ఉత్తరానికి నిలబడతాడు. ఆయనే ఋషి విశ్వామిత్ర. నేను చెప్పిన వీళ్ళందరూ ఈశ్వర పెళ్లికి హాజరైనారు. కైలాసంలో జరిగింది పెళ్లి రియల్. దాన్ని తీసుకొచ్చి మనకి పిల్లర్లో చూపించినారు అంతే.
రిప్లికా.
ఇక్కడ రియల్ ఈశ్వరుడు వచ్చి పెళ్లి చేసుకోలే, ఇమాజినేషన్.
ఇమాజినేషన్.
ఇంకా చీరల మీద వచ్చే డిజైన్ సార్ అవి. ఏ పిల్లర్లు చూసుకోండి, మీకు డిజైన్లు కనపడతాయి. మేమేమంటామంటే దీనికి లతా మంటామంట. లతలు అంటేనే తీగలు. ఒక పిల్లర్కి 4 డిజైన్స్ ప్రకారం ఈ ప్లేస్ లో 280 డిజైన్లు స్తంభాల్లో చెక్కేసినారు.
తీగ.
దీన్ని మనోళ్ళు ఇప్పుడు కాపీ కొట్టేసి ధర్మవరం అంతా వాళ్ళు ధర్మవరం పట్టుచీరలు అని చెప్తాం.
చేస్తారు.
మీ తమిళ అయితే కంచి సిల్క్ అంటారు, మేమైతే లేపాక్షి డిజైన్ లేపాక్షి బండలు అంటాం.
అవును.
దీనిలో ఏ ఒక్క డిజైన్ కూడా ఎక్కడ డబుల్ రిపీట్ కాలేదు. 500 ఏళ్ల కిందటనే మనకి ఇన్ని డిజైన్లు 280 డిజైన్లు స్తంభాల్లో వాళ్ళు చెక్కి చూపెట్టారు. ఇప్పుడు అదంతా యాత్రికులు ఎవరైనా వస్తే ఉండడానికి ధర్మసత్రాలు, వసతులు మాదిరిగా టెంపుల్ చుట్టూ ఉన్నాయి. థర్డ్ రౌండ్ 680 స్తంభాలు మనకి ఆ లైన్లో కనపడతాయి. థర్డ్ రౌండ్ లో ఎవరు వచ్చినా ఫ్రీ చౌట్రీస్, ధర్మశాస్త్రాలు అంటాం కదా సార్.
అవును సార్.
అప్పట్లో పాతకాలంలో యాత్రికులు దాంట్లో పడుకునేవాళ్ళు. మళ్ళీ అట్లే ఎదిగిరాండి. స్టోరీ ఏం కాదు ఇది, ఆవు ఒకటే బాడీ 3 హెడ్స్ కనిపిస్తాయి. ఇప్పుడు చూడండి సార్, ఒక ఆవు నిలబడుకోయింది. ఇప్పుడు చూడండి మేస్తుంది. ఇప్పుడు చూడండి దూడకు పాలిస్తుంది. మన కంప్యూటర్ గ్రాఫిక్ సెట్ చేస్తాం ఇట్లా బాడీ ఒకటే పెట్టినాడు, ఇది నిల్చున్నట్టు, ఇది మేస్తున్నట్టు, ఇది పాలిస్తుంది.
అవును. అవును.
అంటే అప్పుడే శిల్పులు చాలా తెలివైన వాళ్ళని దీన్ని బట్టి కూడా మనకి అర్థమవుతుంది. మళ్ళీ కింది కూడా
ఎక్స్పర్ట్స్.
ఇది ఎంట్రన్స్ సార్, ఇది కళ్యాణ మండపానికి దారి. పెళ్లికంతా ఇట్లా వస్తారు కదా జనాలు, welcome చెప్పేకి ఇతను వచ్చాడు బ్రహ్మదేవుడు. Is the main organizer, event manager, పెళ్లి పెద్ద ఆయనే. ఇప్పుడు మనం దిగుదాం నిదానంగా.
Excuse me sir, that levitating pillar where it is?
वो हाल में है, ये हाल में
ये वाले में? अच्छा, उनको दे दी भाभी, आवाज दे दो।
ఇది
ये वाला हॉल में है।
ఈశ్వర పెళ్లికి 10 మంది వచ్చినారు స్వాగతం పలికేకి ఋషులు. మన ఇళ్ళలో ఇప్పుడు మామూలుగా పెళ్లి అంటేనే అమ్మాయిలు వచ్చి పడతారు ఇప్పుడు welcome girls అని. ఆ రోజుల్లో కూడా అలాగే ఈశ్వర పెళ్లికి 10 మంది వచ్చినారు. రాజర్షులు కిరీటాలు ఉండేవాళ్ళు, కిరీటాలు లేకుండా వాళ్ళు సప్తర్షులు. 10 మందిని స్వాగతం పలుకుతున్నారు. కైలాసంలో ఇట్లా జరిగిందని దాన్ని మనకి ఇక్కడ చూపెట్టారు.
చూపిస్తుంది.
ఇంకా ఇక్కడ సీతాదేవి పాదం ఉంటది, మీకు తెలిసే ఉంటది రామాయణ స్టోరీ.
అవును, తెలుసు. సరే.
రావణాసురుడు సీతను తీసుకెళ్లేటప్పుడు ఈ కొండ మీద ఒక జటాయు పక్షి యుద్ధం చేస్తుంది.
ఇక్కడ
అది రియల్గా ఇక్కడ జరిగింది. ఆయన దాని రెండు రెక్కలు తెగొట్టేస్తే ఈ ప్లేస్లో కొండ మీద పక్షి పడిపోయింది.
ఇక్కడ
పడి అది జపిస్తా ఉంటది రామ రామాని. ఆ రాముడు వచ్చి ఇక్కడ పడి ఉండే ఆ పక్షిని చూసి ఆయన లయపక్షి అంటాడు. ఆయన పిలిచిన ఆ లయపక్షి అన్న పదం ఈ ఊరికి అట్లా లేపాక్షి అని పేరు వచ్చిందని పెద్దవాళ్ళు చెప్తారు పూర్వీకులు. అది మన సినిమాలో అయితే స్కైలో చూపిస్తారు ఫైట్ చేసినట్టు. అటగాదు ఈ కొండ మీద కొన్ని రోజులు జరిగింది బర్డ్కి రావణాసురునికి యుద్ధం. బర్డ్ ఇక్కడ పడినప్పుడు బర్డ్కి ఆమె బ్లెస్సింగ్ ఇస్తుంది, సీతాదేవి ఆశీర్వాదం చేస్తుంది. అప్పుడు సీతాదేవి మోపిన పాదం. దీంట్లో నీళ్ళు ఎప్పుడు ఊరుతుంటాయి చుట్టూ పొరలా. ఇక్కడ ఎందుకు నీళ్ళు వస్తున్నాయంటే జటాయు బర్డు ఈ నీళ్లు తాగుతూ ఉంటుంది. రాముడు ఎప్పుడో వచ్చేది, అప్పటిదాకా ఈ నీళ్లు తాగి అది బతికుంటది. రాముడికంతా విషయం చెప్పి చనిపోతుంది. ఆ రోజు సీతాదేవి మోపిన పాదం కొన్ని వేల ఏళ్ళ కిందట జరిగిన స్టోరీ. దీన్ని బట్టి చూస్తే మనుషులు అప్పుడు ఎక్కువ హైట్ ఉన్నారు త్రేతాయుగంలో. ఎక్కువ హైట్ అంటే మామూలుగా మనమంటే ఇప్పుడు 5 అడుగులు 6 అడుగులు అయితే త్రేతాయుగంలో ఎక్కువ హైట్ ఉన్నారు. అప్పట్లో ఈవిడ పొట్టిదంట, అందరికన్నా తక్కువ హైట్. తక్కువ అంటే బాగా హైట్ ఉన్నారు లేదు. ఆమె ఉండింది 20 ఫీట్ హైట్, కానీ ఆవిడ పొట్టిది. ద్వాపరయుగం వస్తేనే హైట్ తగ్గినారు. ఇప్పుడు కలియుగం కాబట్టి మనం ఇంకా తగ్గినాం. నెక్స్ట్ ఫ్యూచర్ ఇంకా తగ్గుతారు, ఇంకా లిల్లీపుట్స్ అవుతారు, పెరిగేది లేదు. నీళ్ళు ఎప్పుడు ఉంటాయి, పాదం నిండి పొంగి వెళ్ళిపోతుంటాయి. ఇక్కడ ఆంజనేయుడు ఉన్నాడు, ఈయన టెంపుల్ సెక్యూరిటీ, మనం క్షేత్రపాలకుడు అంటాం, గుడికి ఈయనే రక్షకుడు. మళ్ళా వీటికి వస్తే భోంచేసే ప్లేట్లు ఉంటాయి, వర్కర్స్ తినే తట్ట. మనిషి ఆడ కూర్చొని మధ్యలో అన్నం పెట్టుకొని చుట్టూ 10 రకాల కూరలు వేసుకుని ఒకటి తినేవాడంట. దీన్ని బట్టి చూస్తే మనుషులు 8 ఫీట్ అంట ఉండింది అప్పుడు గుడి కట్టిన వాళ్ళు. ఒకటి మనమైతే ఇప్పుడు దీంట్లో ఫ్యామిలీ తినాలి, అట్లా దాంట్లో ఒకటే తినేస్తానంటే మనిషి కూడా బాగా హైట్ పర్సనాలిటీ ఉన్నారు. ఈ విధంగా తినేవాళ్ళు కాబట్టే ఇంత ఇంత పెద్ద పెద్ద స్తంభాలు వేస్తారు. మనం ఇంత తినలేము, ఆ పిల్లలు ఎత్తలేము. ఆ పిల్లలు ఎత్తాలంటే మనకి ఇప్పుడు క్రైన్ కావాలి. ఆ రోజుల్లో ఓన్లీ హ్యాండ్ వర్క్. ఇక్కడ 3 ప్లేట్స్ ఉంది, కిచెన్లో 40 ప్లేట్స్ ఉన్నాయి. ఆ గోడ పక్కన లైన్గా ఉన్నాయి ప్లేట్లు. ఆడ నేనైతే మీకు మోడల్ మన కోట్లో ఇస్తారు సార్, ఇప్పుడు బాంబే ప్లేట్ అంటారు, కొన్ని ఏరియాలో తాళి అంటారు, ఇంకా వాళ్ళు కర్ణాటక మండి మీల్స్ అని కొంతమంది అంటారు.
అంతేలే.
అట్లా మళ్ళీ ఇట్లా పోదాం బ్యాక్,
చిన్న ఉండే అంటే వాడు ఎట్లా ఉంటారు?
అట్లే వెనక్కి ఈ లింగం కాటికి రాండి. ఇంకొక 1 అవర్ అయితే ఫుల్ అయిపోతుంది సార్ జనాలు.
ఇది గుడి కట్టక ముందే ఈ ప్లేస్లో ఆల్రెడీ లింగం ఉంది. దీనికి చోళరాజు అని తమిళనాడు ఆయన, రాజు పేరు వచ్చేసి మాధవ్ వర్మ. ఆయన ఈ కొండ మీదకి వచ్చినాడు. 12th సెంచరీలో వచ్చి ఈ లింగం ప్రతిష్ఠ చేశారు. అంటే 800 ఇయర్స్ బ్యాకే చోళరాజు దీన్ని ప్రతిష్ఠ చేసి ఆ ఎదురుగున్న రెండు మంటపాలు చోళరాజు కట్టించేసినాడు.
చేశాడు.
మనోళ్ళు ఇప్పుడు దాంట్లో యాగాలు చేస్తారు. శివరాత్రికి 2 రోజులు చండీ యాగం, ఉగాది నాడు పూజారులు అడుగుసని పంచాంగం చదువుతారు. ఆ రెండు మంటపాలు ఈ లింగం 800 ఇయర్స్ బ్యాకే ఆల్రెడీ జాగాలో ఉన్నాయి.
ఓకే.
ఇంకా సీతాదేవి పాదం త్రేతాయుగం నుండి ఉంది. అవి చూసి కదా విరూపన్న గుడి 1522లో స్టార్ట్ చేస్తారు కట్టే. 1538కి కళ్ళు పోతాయి. 16 ఏళ్ళు కట్టినారు గుడి. వేల మంది, ఎంతమందో తెలీదు, 16 ఏళ్ళు కట్టారు.
తెలియదు.
ఇప్పుడు నేను చెప్తాను స్టోరీ ఇక్కడ రాసిన కన్నడలో, మీరు ఆడికి బండి నిలబడుకుంటే బాగా. ఇది కన్నడ భాష. అప్పట్లో గుడి కట్టిన వాళ్ళు హంపಣ್ణ జక్కಣ್ణ అనే వాళ్ళు కన్నడ వాళ్ళంట. అందుకే స్టోరీ అంతా కన్నడంలో చెక్కినారు. నేను మీకేమైతే చెప్తున్నా ఆ స్టోరీ దీంట్లో ఉంది. హళే కన్నడ అంటే పాత కన్నడ. మనం తెలుగులో గ్రాంధికం అంటాం కదా, అంటే కన్నడంలో ఓల్డ్ లాంగ్వేజ్. ఇట్లా 10 జాగాల్లో ఉంటుంది. నేను మీకు ఒకటి మోడల్ చూపిస్తాను చిన్నది. ఇక అవతల పక్కన మూడో ప్రకారం గోడల మీద అంతా కూడా చెక్కినారులే, తొక్కకూడదని మనవాళ్ళు కొత్తగా పైపులేశారు. అట్లే వెళ్ళిపోయింది. ఇంకా తులసి కట్టు కూడా పెద్దగా కనిపిస్తుంది. మన ఇంట్లో అయితే మనం సన్నగా పెట్టుకుంటాము. ఎందుకు ఇంత పెద్దగా ఉందంటే ఆ ప్లేట్లు చూడలే, వాళ్ళకి మ్యాచ్ అవుతుంది. వాళ్ళు అప్పుడు 8 ఫీట్ ఉన్నారు, వాళ్ళకి ఇది చిన్న సైజు, మనకి ఇప్పుడు పెద్దగా కనిపిస్తుంది. అలా ఆటి ఇప్పుడు పైన పెయింటింగ్లో స్టోరీ ఉంది. మీరు కర్ణాటకలో ఏమన్నా గోకర్ణం ఐడియా ఉంటుందా?
పైకి పైకి రండి.
ఆత్మలింగం కథ వస్తుంది ఇక్కడ. గోకైల సినిమాలో కూడా వస్తుంది. రావణాసురుడు తపస్సు చేస్తే ఈశ్వరుడు ఒక లింగం ఇస్తాడు. ఈ రెండు స్తంభాల మీద తెల్ల పెయింట్ ఉంది కదా, ఇతనే ఈశ్వరుడు, మూడో కన్నంతా ఉంది. ఆ ఈశ్వరుడు ఇట్లా కుడి చేతిలో రెండేళ్లలో ఒక లింగం పట్టుకున్నాడు, చిన్న తెల్లది. అది ఆత్మలింగం తీసి రావణాసురునికి ఇచ్చి కింద పెట్టకుండా తీసుకుపో అంటాడు. ఆయన దాని చేతిలో పట్టుకొని నడుచుకొని పోతూ ఉంటే శ్రీలంకకి మధ్యదారిలో ఇక్కడ రండి, మధ్యదారిలో వినాయకుడు అడ్డపడతాడు. ఈయనే వినాయకుడు నల్ల బాపునాయి మాదిరిగా పశువుల కాపరిగా వచ్చి ఆవులు మేపుతున్నాడు. రావణాసురుడు అక్కడికి వస్తేనే సాయంకాలం అవుతుంది, సంధ్యావందనం చేయాలని లింగం ఈ అబ్బాయి చేతిలో పెట్టి స్నానానికి పోతాడు. ఆయన స్నానం చేస్తుండగానే ఇతను 3 సార్లు పిలిచి బరువు ఎక్కువైపోయిందని లింగం కింద పెట్టేసినాడు. ఆ ప్లేసే గోకర్ణ క్షేత్రం, కార్వార్ డిస్ట్రిక్ట్లో జరిగింది రియల్గా స్టోరీ. మనకి సింపుల్గా 4 బొమ్మల్లో ఇది పెయింటింగ్లో వేసి చూపించినారు సార్. ఇది స్టోరీ అనుకోండి. ఇక్కడికి ఇది గైడ్ అయిపోతుంది. మనం బట్టి ఇట్లా పోయినాం కదా, ఇట్లా పోయి ఇక్కడికి వచ్చేసినాం.
Okay sir, thank you.
ఇంకా మీరేం చేస్తారంటే నంది మెయిన్ రోడ్లో ఉంటారు సార్. పోతూ పోతూ దారిలో నంది చూసింది, నంది ప్లస్ అట్లే జటాయబడి కూడా చూసుకున్నాం.
Okay sir.
ఇదైతే ఇంతే.
అమ్మమ్మ వాళ్ళకి కాల్ చేయి. అమ్మ వాళ్ళకి కాల్ చేయి. అమ్మమ్మ వాళ్ళకి కాల్ చేయి.
చేస్తాను.